హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే మంచి రుచికరమైన అందరు ఇష్టపడే చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ నేను 3/4 కిలో చికెన్ తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా నీట్గా ఒక 2-3 సార్లు ఉప్పు వేసి పసుపు వేసి శుభ్రంగా నీట్గా కడుక్కొని వచ్చాను. 1 టీ స్పూను ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ సగం సగం ముక్క అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని ఇదంతా ముందుగా మంచిగా కలిపి పెట్టుకోవాలి. బాగా ముక్కలకు పట్టియాలన్నమాట. ఎందుకంటే ఈ నిమ్మకాయ, ఉప్పు, పసుపు, అల్లం చిన్నులపాయ పేస్ట్ ఇదంతా మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసి ఇక్కడ హోల్ గరం మసాలా వేసాను. అన్నీ ఒక 2 పచ్చిమిరపకాయలు మధ్య కట్ చేసేసాను. కొంచెం కొత్తిమీర, పుదీనా కట్ చేసేసాను. కారం, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసి గరం మసాలా 1 టీ స్పూన్ వేసి ఇవన్నీ వేసుకొని ఇవన్నీ వేసి ఒక్క చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలి. అది ఆ ఫుడ్ కలర్ అనేది అది మీ ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకొని ముక్కలకు మసాలా పట్టియాలి. బాగా పట్టిస్తేనే బాగుండేది. ఇక్కడ నేను 1 టీ స్పూను మైదా పిండి, 1 టీ స్పూను మొక్కజొన్న పిండి, కార్న్ఫ్లవర్ తీసుకొని వేసుకొని ఇదంతా కలుపుకోవాలి. ఇక్కడ కలుపుకొని ఒక 2 టీ స్పూన్లంతా ఆయిల్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఎంత కలిపితే మనము అంత ముక్క టేస్ట్ ఉండిద్ది అన్నమాట. ఎందుకంటే ఈ మసాలాలన్నీ, ఉప్పు ఇవన్నీ ముక్కలకు పట్టి బాగా ఈ పుదీనా కొత్తిమీర కూడా మనం కలుపుతాం కదా, కలిపే కొంత నలిగిద్ది కాబట్టి బాగా ముక్కకు బట్టి మంచి రుచి అనిపించిద్ది, మంచి టేస్ట్ అనిపించిద్ది. కలిపి దీన్ని ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత పొయ్యి మీద ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడెక్కుతున్నది. చూసారా మనం కలిపి పెట్టింది ఏ విధంగా ఉందో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆయిల్ అయితే మంచి వేడి మీద ఉండాలి. ఇప్పుడు మనము ఆయిల్లో వేసేసుకుందాం. చాలా రుచిగా ఉండిద్దండి, చాలా టేస్ట్ ఉండిద్ది. చూసారా ముక్కకి ఎట్టబట్టింది మసాలా. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం మనం. ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు వేసుకోవాలి. బాండి పట్టినంత వాటికే వేసుకోవాలి. ఇక్కడ మంచి వేడి మీద ఉండాలి ఆయిల్. ఈ విధంగా వేసుకుందాం.
ఇవి మన వీడియోలు ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనుండ గంట సింబల్ కొట్టండి. మేము చేసే ప్రతి వీడియో మీకు వచ్చిద్ది. ఈ చికెన్ పకోడీ మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్లో పెట్టండి. చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ ఉండిద్ది. పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు, పెద్దోళ్ళైనా కానీ ఈ విధంగా చికెన్ పకోడీ చేసుకుంటే చాలా బాగా తింటారు. ఒక వాయి తీసాను, రెండో వాయి కూడా వేస్తున్నాను. ఇట్నే మనకున్నదంతా వేసుకోవాలి. బాగా ఎర్రగా కాలిపోయింది చూసారా? ఇట్లా కాలాలి. కొంత ఉడికి ఉడకనట్టు, కాలి కాలినట్టు, పచ్చి పచ్చిగా ఉంటే పిల్లలు ఇష్టంగా తినరు. బాగా ముక్క అనేది ఫ్రై అయితేనే మనకి మంచి టేస్ట్ ఉండిద్ది, పిల్లలు కూడా బాగా తింటారు. మనకి మొత్తం చికెన్ చేసుకోవటం, ఫ్రై చేసుకోవటం అయిపోయింది. మనం కొన్ని పచ్చిమిరపకాయలు, కొంత కరివేపాకు వేసుకున్నాం. ఆయిల్ వేసాను. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఏగిపోయినాయి చూసారా? ఇట్లా ఉంటే మనం ఆ చికెన్ ముక్కల మీద వేసుకొని పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, నిమ్మకాయ వేసుకొని ఆ నిమ్మకాయ ఈ చికెన్ మీద పిండుకొని తింటే ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.